హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ సరోజినినండి. ఈ వీడియో వచ్చేసి తిరుగువారం అండి. సమ్మక్క సారక్కకి తిరుగువారం చేశానండి. మా అబ్బాయి వెళ్ళొచ్చాడు కదండి జాతరకి. అలాగే నేను వెళ్ళొచ్చిన తర్వాత వారం రోజులు అయిందండి. అందుకే ఈరోజు శుక్రవారం లాస్ట్ చేసుకుంటున్నారండి అందరూ. బుధవారం నుంచి రిటర్న్ వారం అంతా చేసుకుంటున్నారు. అలాగే నేను కూడా చేసుకుంటున్నానండి. మామూలుగా అంటే ఏది కోడి గట్ర ఏది కొయ్యమండి. అలాగే నేను ఎలా చేసుకుంటానో ఈ వీడియోలో చెప్తానండి మీకు. అమ్మవారిని మళ్ళీ తిరుగువారం రెండేళ్ళకు ఒకసారి వచ్చే జాతరకు మాత్రం కంపల్సరీ తిరుగువారం ఉంటుందండి. కానీ వచ్చే సంవత్సరం ఉండదండి, ఇంట్లో చేసుకుంటాము. మళ్ళీ పై వచ్చే ఏడు మళ్ళీ వచ్చినప్పుడు అప్పుడు తిరుగువారం ఉంటుంది. కానీ వచ్చే సంవత్సరం ఇంట్లోనే చేసుకుంటామండి. మళ్ళీ మాఘ మాసంలోనే, మళ్ళీ ఫిబ్రవరిలో, అలాగే మాఘ పౌర్ణమిలోనే చేసుకుంటామండి అమ్మవారికి. కానీ ఇలాగైతే చక్కగా నేను అమ్మవారి పీఠం అంతా సర్దుకొని పసుపు బొట్లు పెట్టుకొని చక్కగా పసుపు కుంకుమ నిండుగా పెట్టాలండి అమ్మవారికి. నేను ఆ కార్డుల మీద పెట్టాను చూడండి అమ్మవారి బొట్లు. ఆ బొట్లు ముఖ్యమండి సమ్మక్కకి సారక్కకి మాత్రం. ఆ బొట్లు అయితే చాలా, ఆ బొట్లే సమ్మక్క సారక్క నేను పెట్టిన బొట్లేనండి. అమ్మవారి విగ్రహం లేకపోయినా మన దగ్గర ఏది అంటే విగ్రహం అంటే ఫోటో, ఫోటో లేకున్నా పర్వాలేదండి. ఆ నామాలు పెట్టాం చూడండి అక్కడ సైడ్కి నేను బొట్లు, అమ్మవారి బొట్లేనండి. అందులోనే అమ్మవారు ఉంటుంది. అందుకే అది తలుచుకొని అందరూ ఆ బొట్టుని నిష్టతో పెడతారండి. కానీ ఎక్కడైనా కూడా మీరు రెంటిళ్ళకుంటే మాత్రం ఈ బొట్లు పెట్టకండి. ఎందుకనంటే మనం ఇల్లు కట్టుకున్నప్పుడు మన ఇంట్లో పెట్టుకోవాలండి. ఇలా ఏదన్నా కార్డు మీద ఏదన్నా పేపర్ మీద గోడకు అతికిచ్చి మీరు పెట్టుకోండి. లేదా వాళ్ళది ఏమైనా పుట్టి గోడలుంటే మీరు వెంటనే మళ్ళీ తూడ్చేయొచ్చు పెట్టుకొని. కానీ నావి పుట్టి గోడలు కాదండి. అయినా కూడా మీరు గోడలకి అస్సలు పెట్టకండి. ఇలా ఏదన్నా కార్డు ఉంటే దానికి పెట్టుకోండి. కిరాయి ఇంట్లో పెట్టకూడదండి. మనము ఎప్పుడు కూడా మనకు కూడా ఒక ఇల్లు కావాలండి. ఎన్నాళ్ళని మనం కూడా మన పరిస్థితి బాగలేక కిరాయిలకు ఉంటామండి. ఏదో ఒకరోజు మనకు ఓ చిన్న నీడ గుడిసె లాంటి ఇల్లు అయినా పర్వాలేదండి. అందరిది మేడ ఉంటే మనది గుడిసైనా పర్లేదు, మనది మనకు కావాలి కదండి. అలా నేను మొక్కుకొని ఎప్పుడూ కూడా నేనైతే పెట్టనండి బొట్లయితే, అలాగే చేస్తాను. మీకు కూడా ఇదే చెప్తున్నాను. ఎవరైనా మీకు మంచిగా అనిపిస్తే దీన్ని పాటించండి, లేదంటే పర్వాలేదండి. రెంటిల్లైనా కిరాయి ఇల్లైనా నిష్టతో ఎక్కడైనా అమ్మవారికి చేసుకుంటే అంతే చాలండి. ఇలా నేను అంత అమ్మవారికి ఐదు ఒత్తులు పెట్టానండి. ఐదు ఒత్తులు పెట్టి నువ్వుల నూనెతోటే దీపాలు వెలిగించుకున్నానండి. అలాగా పసుపు కుంకుమ నిండుగా అమ్మవారికి గిన్నెలలో పసుపు కుంకుమ నిండుగా చూపించాలండి. ఎప్పుడు కూడా మనం పెట్టేది నిండుగా పెట్టాలి అమ్మవారికి. తెలుసు కదండి ఈ సంవత్సరం జాతర ఎంత బాగా జరిగింది. ఏదైనా అక్కడక్కడ చిన్న చిన్న ఏదైనా వస్తాయండి అమ్మవారు వచ్చినప్పుడు. కానీ అమ్మవారు వెళ్ళేటప్పుడు కూడా అన్నీ సర్దుకొని ఎంత చక్కగా అందరూ కూడా చల్లగా చూసి వెళ్ళిపోతుందండి. అమ్మవారికి ఎప్పుడైనా కూడా మొక్కుకుంటే అది వృధా పోదండి. ఎవ్వరి కోరికలైనా తీరుస్తుందనే చెప్తున్నారు. ఈ సంవత్సరం వచ్చి మనం ఏదైనా కోరిక కోరుకున్నాం అనుకోండి, అది నెక్స్ట్ ఇయర్ వరకు తీరుతుందండి అందరిది కూడా. అది కోరిక న్యాయమైన అయి ఉండాలండి. మనం న్యాయమైనది కాకుండా అడిగితే మాత్రం అది అంత తొందరగా తీరదండి. కొన్ని కోరికలు కూడా ఏడిపిస్తాయండి మనల్ని. అంటే మనం ఎంత స్వచ్ఛమైంది, మనం ఎంత మంచి కోరిక కోరి ఉంటే, మనం ఎంత కఠినమైన కోరిక కోరితే అంత కఠినంగా వస్తాయండి. ఎప్పుడు కూడా అనుకోండి మీరు, కఠినమైన కోరికలు మనం కోరితే వచ్చేటప్పుడు కూడా అలాగే కఠినంగానే ఇస్తారండి దేవదేవతలు. ఎప్పుడూ కూడా మనం కోరుకోగానే ఇవ్వరండి. కొన్ని కఠినమైనవి కోరుకుంటాం మనము అప్పుడప్పుడు భక్తులము. తప్పదండి, మనకి కావాలి అనుకున్నప్పుడు నిష్టతో సంకల్పంతో అదే చెప్తూ ఉండాలండి. ఎప్పుడూ కూడా అది జరిగేంత వరకు దాన్ని వదిలిపెట్టకూడదండి. అప్పుడు అమ్మవార్లు కానీ అయ్యవార్లు కానీ ఏ దేవుడైనా కానీ దానికి తగ్గట్టు కనీసం నీకు అంత ఇయ్యలేకపోయినా దానికి తగ్గట్టు ఇంకోటి ఇస్తారండి. ఎప్పుడైనా నమ్మండి దేవదేవతలను, ఎప్పుడు కూడా నమ్మి చేసుకోవాలండి. ఇలాగ నేనైతే మాత్రం కొంచెం పానకం, ఈరోజు పానకం మాత్రమే పెడతానండి. పానకం పెడతాను. అమ్మవార్లకి తాంబూలం పెట్టానండి. ఇటువైపు అటువైపు పెట్టి దీపాలు వెలిగించుకొని వత్తులు మాత్రం ఐదైదు వేస్తానండి. నువ్వుల నూనెతోటే వెలిగించుకున్నాను. ఇలా చక్కగా అన్ని ఆ బెల్లం శాకం అండి ఆ గ్లాసులో పెట్టింది నేను అమ్మవారికి బెల్లం శాకం పెట్టాలండి. కళ్ళు పెట్టము ఈరోజు, నేనైతే పెట్టనండి. అందరూ పెట్టుకుంటారు, తిరుగు కోళ్లతోనే తిరుగువారం చేసుకుంటారు. కానీ నేను చేసుకోనండి. ఎప్పటికీ ఎలా అలవాటు ఉంటే అలాగే సాగుతుందండి. లేదా నేను మధ్యలో మొక్కుకున్నాను అనుకోండి, ఇవ్వచ్చు, తప్పులేదు. ఈ వారం రోజుల్లో నేను వెళ్ళి అక్కడికి వెళ్ళి మొక్కుకొని వారం రోజుల్లో తీరే కోరిక ఏదైనా తీరిపోయింది అనుకోండి, ఈ రిటర్న్ వారంలో మనం అది చేయొచ్చండి, తప్పులేదు. ఇంటి దగ్గరైనా యాటలతో కోళ్లతో చాలా మంది చేసుకుంటారండి. వారం రోజులు కోరికలు తీరే వాళ్ళు కూడా ఉంటాయండి. అవి అంతా వాళ్ళ అదృష్టం అండి. ఎవరిదైనా అదృష్టాన్ని బట్టే ఉంటదండి. భగవంతుడు ఎలా తలరాత రాస్తే అంతేనండి. కాకపోతే మనం చేసే ప్రయత్నం ఎప్పుడు వృధా కాకూడదండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.